Andhra Pradesh Union of Working Journalist doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా శాఖ ఆధ్వర్యంలో జర్నలిస్టుల డిమాండ్స్ డేను ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయం వద్ద నియోజకవర్గ పరిధిలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం ఎదుట కొద్దిసేపు ధర్నా చేశారు. ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని, కొత్త అక్రిడేషన్లు వెంటనే మంజూరు చేయాలని, జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, విశ్రాంతి జర్నలిస్టులకు ఇతర రాష్ట్రాలు ఇచ్చే విధంగా జర్నలిస్టు పింఛన్ పథకాన్ని అమలు చేయాలని, వర్కింగ్ జర్నలిస్టులకు ప్రమాద బీమా పథకం అమలు చేయాలి, జర్నలిస్టుల హెల్త్ స్కీమ్ మరింత ప్రయోజనకరంగా తీర్చిదిద్ది అమలు చేయాలని, రాష్ట్ర జిల్లా స్థాయి అక్రిడేషన్ కమిటీలలో జర్నలిస్టుల యూనియన్లకు ప్రాతినిధ్యం కల్పించాలంటూ పెద్దపెట్టున నినాదాలు చేశారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓ దేవరకొండ అఖిలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కార్యదర్శి, రామచంద్రపురం నియోజకవర్గం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కాటే భీమశంకరం, జిల్లా ఉపాధ్యక్షులు బోడపాటి ప్రసాద్, జిల్లా సంయుక్త కార్యదర్శి కుడుపూడి రమేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు గంపల పృథ్వీరాజ్, రామచంద్రపురం నియోజకవర్గం ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ అధ్యక్షులు కె కనకరత్నం, రామచంద్రపురం నియోజకవర్గ ప్రెస్ క్లబ్ కార్యదర్శి నరాల రాధాకృష్ణ, రామచంద్రపురం మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు సిహెచ్ దేవానందం, ఏపీఎంఎఫ్ జిల్లా అధ్యక్షుడు గుబ్బల రాంబాబు, సీనియర్ పాత్రికేయులు బి ప్రభాకర్, చెల్లుబోయిన శ్రీనివాస్, రాయుడు సాయిరాం, దేవు మహేశ్వరరావు, బాషా, అంజీ, శ్రీను, ఏడుకొండలు, వెంకట్రమణ, రాములతో పాటు నియోజకవర్గంలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు, ఏపీయూడబ్ల్యూజే సభ్యులు పాల్గొన్నారు.
అంటే మాకు ఒక ఈ స్కీమ్ ఒకటి ఉందండి గవర్నమెంట్. అందులో పన్నెండు వందల యాభై రూపాయలు మేము కడితే మిగిలిన గవర్నమెంట్ పెడుతుంది. హెల్త్ కార్డులు
అది కూడా ప్రజెంట్ ఆగిపోయింది.
దాంట్లో ఓన్లీ మెడికల్ తప్ప యాక్సిడెంట్ బెనిఫిట్ లేదండి. అది ఇన్సూరెన్స్ లాగా.
అది యాక్షన్ పెట్టి
ఇక్కడ అవుతుందండి పర్లేదు.
అదొకటండి. మనకి అక్రిడేషన్ పది టైం అయిపోయి అప్పుడే పద్నాలుగు నెలలు అయిందండి.
అది మెడికల్ కూడా రెండు లక్షల వరకునే కవర్ అవుతుంది దాంట్లో.
ఆరోగ్యశ్రీలో ఉన్నామండి, అయినప్పటికీ ఆరోగ్యశ్రీలో అన్నీ ఉండట్లేదు కదండి.
అందరూ ఉన్నారు ఆరోగ్యశ్రీ. ఆ.
మనకి ఈ ఈహెచ్ఎస్ టైప్లో మనకి జర్నలిస్టులకి ప్రొవైడ్ చేసేవారు.
ఒకసారి ఇలా ఉన్నారు, ఇలా ఉన్నారు మీ కార్య ఈ పక్కన.
సాయి ఎలా వచ్చావు నువ్వు?
అందరికీ నమస్కారం. నా పేరు కాటే భీమశంకరం, ఏపీడబ్ల్యూజే జిల్లా కార్యదర్శి. ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జర్నలిస్టుల డిమాండ్స్ డేని పురస్కరించుకొని రామచంద్రపురం ఆర్డీఓ మేడం గారు అఖిలే గారికి వినతిపత్రం, డిమాండ్లతో కూడిన వినతిపత్రం అందజేయడం జరిగింది. ముఖ్యంగా జర్నలిస్టుల డిమాండ్స్ ప్రధానమైనవి. అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, ఏడాది కాలంగా పెండింగ్లో ఉన్న అక్రిడేషన్ను తక్షణమే జారీ చేయాలని, అదేవిధంగా విశ్రాంత జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని, హెల్త్ స్కీమ్ను మరింత మెరుగుదిద్ది జర్నలిస్టులకు ఉపయోగపడే విధంగా దాన్ని రూపొందించాలని, నూతనంగా నియమించబో నియమించనున్న అక్రిడేషన్ కమిటీలో జిల్లా, రాష్ట్ర, నియోజకవర్గ స్థాయి రిపోర్టర్లను కమిటీలో నియమించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ అంశాన్ని ఆర్డీఓ గారి ద్వారా ప్రభుత్వానికి విన్నవించాలని డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని ఆర్డీఓ మేడం అఖిల గారికి అందజేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
నేను తెస్తానులేండి.
రత్నం గారు కమిటీ కనబడుతుంది చూడండి.
అందరికీ నమస్కారం. అందరికీ ఏపీయూడబ్ల్యూజే కోనసీమ జిల్లా శాఖ ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రామచంద్రపురం పట్టణంలోని ఆర్డీఓ వారి కార్యాలయం వద్ద డిమాండ్స్తో కూడిన వినతిపత్రాన్ని ఆర్డీఓ మేడం అఖిల మేడం గారికి అందజేయడం జరిగింది. ప్రభుత్వాలు ఎన్ని మారినప్పటికీ కూడా జర్నలిస్టుల సమస్యలు అన్నీ కూడా అప పరిష్కారం కాకుండా అలాగే ఉండిపోతున్నాయి. జర్నలిస్టులందరికీ నూతనంగా అక్రిడేషన్ జారీ జారీ చేయాలి. అలాగే ఇండ్ల స్థలాలు, accidental policy, insurance, health scheme, పేద పిల్లలకు ఫీజు రాయితీ అన్నింటినీ కల్పించాలని ఇవన్నీ కోరుతూ ఏపీయూడబ్ల్యూజే కోనసీమ జిల్లా శాఖ తరఫున రామచంద్రపురం ఆర్డీఓ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వాలు ఎన్ని మారినప్పటికీ కూడా జర్నలిస్టు సమస్యల పరిష్కారంలో చొరవ చూపట్లేదు. ఇప్పటికైనా అధికారులు అలాగే ప్రభుత్వాలు స్పందించి జర్నలిస్టు సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నరాల రాధాకృష్ణ, డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అక్రిడేషన్ కమిటీ మెంబర్ని, అదేవిధంగా రామచంద్రపురం ప్రెస్ క్లబ్ కార్యదర్శిని. ఈరోజు జర్నలిస్టుల డిమాండ్ డే సందర్భంగా ఏపీడబ్ల్యూజే పిలుపు మేరకు రామచంద్రపురం ఆర్డీఓ అఖిల గారికి మా డిమాండ్లతో కూడిన పత్రం అందజేయడం జరిగింది. చాలా కాలంగా అపరిష్కృతంగా ఉన్న జర్నలిస్టుల సమస్యలని ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని మా డిమాండ్. అక్రిడేషన్ల సంవత్సరం కాలం దాటేసింది, అక్రిడేషన్ల ప్రక్రియ ఇంకా మొదలు పెట్టలేదు. ప్రభుత్వం ఏడాదిగా సుపరిపాలన అందించామని గ్రామాల్లో ప్రజాప్రతినిధులు తిరుగుతున్నారు. అలాగే జర్నలిస్టుల సమస్యలను కూడా, ఈ వార్తలను కవర్ చేస్తున్న జర్నలిస్టుల సమస్యలను కూడా పరిష్కరిస్తే బాగుంటుందని మా మనవి. ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలి. మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు మంజూరు చేయడంతో పాటు స్వల్ప ఆదాయాలతో జీవిస్తున్న జర్నలిస్టులకి ఇల్లు కట్టే బాధ్యతను కూడా ప్రభుత్వం తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు రామచంద్రపురం డివిజన్ అధికారి ఆర్డీఓ అఖిల గారిని జర్నలిస్టు ఏపీయూడబ్ల్యూజే సంఘం తరఫున కలవడం జరిగింది. మాకు ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలుగా మాకు జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తానని ప్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఇప్పటికీ ఆ సమస్య సమస్యగానే మిగిలిపోతుంది. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయండి. అలాగే జర్నలిస్టులకు ముఖ్యమైన అక్రిడేషన్ కార్డు మంజూరు చేయాలని కోరుకుంటున్నాం. దాంతోపాటు జర్నలిస్టులకు హెల్త్కి ఉపయోగపడే విధంగా హెల్త్ కార్డు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈ డిమాండ్స్ అన్నీ పరిశీలించి మాకు ఉపయోగపడే విధంగా అక్రిడేషన్ కార్డులు అన్నీ మంజూరు వెంటనే మంజూరు చేస్తారని ఏపీడబ్ల్యూజే తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.